Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే లొకేషన్ వచ్చేసి మాడుగుల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు 85 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 55 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 25 కిలోమీటర్లు, ఇంజమూరు గేటు ఏదైతే ఉందో Sagar highway main road Injamuru gate దగ్గర నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందన్నమాట ఈ ల్యాండ్ లొకేషన్కి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సైట్ చూడడానికి ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు, అర్జెంట్ ఉండి కానీ అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్రైజ్ అన్ని పెట్టేసి మేము తొందరగా సేల్ చేపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. హౌస్, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే ఏదైనా పర్లేదు. అలాగే ఓపెన్ ప్లాట్ కావచ్చు, DTCP, HMDA, farm lands, విల్లాలు, apartment flats, independent houses, agriculture land ఏదైనా మనం సేల్ చేసి పెడతాము. రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఆల్ రిలేటబుల్ వర్క్స్ మొత్తం చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్న, టైంపాస్ కాల్స్ చేయకండి friends. Thank you, thank you for watching this video friends.